కరెక్టా? గ్రామ పంచాయతీ రిజల్యూషన్ ఎక్కడ ఉంది?
గ్రామంలో.
గ్రామం ఉంది, అది ఇచ్చారా మీ చేతికి? మరి ఈ కన్నా ఉన్నప్పుడు మీరు ఎట్లా సంతకం పెట్టారు?
మండల పరిషత్తులో అధ్యక్షుల వారు అది మా- ఆ, అక్కడ మండలంలో రెజల్యూషన్ పాస్ చేసి ఇక్కడ పంపించమని ఆదేశాలు జారీ చేశారు.
ఆ. జారీ చేశారు. అది రూల్ ప్రకారం రాంగ్ అని మీకు తెలియదా?
అది ఇంకా ఆయన ఒప్పుకోమని లేదు.
ఆయన ఒప్పుకోము లేదంటే నేను అనేది ఏంటంటే నే- నేను ఒక చిన్న మాట నేను ఒక చిన్న మాట ఎంపీఓ గారు, మేము అనేది ఒకటే, ఎక్కడైనా ప్రజాప్రతినిధులు అనే వాళ్ళకు గైడ్ చేయాల్సిన అవసరం అధికారులకు లేదా?
అందుకని అందుకనే మేము పీడీ గారితో మాట్లాడి.
ఏది కరెక్టో ఏది రాంగో గైడ్ చేసి ఉన్న ప్రొసీజర్ని ముందుకు తీసుకెళ్ళాలి అధికారులు. మీరు వాళ్ళకు భయపడి, ప్రజాప్రతినిధులకు భయపడి, అది కూడా ఏంది, ప్రజా ప్రతిపక్షంలో ఉన్న ప్రజాప్రతినిధులకు భయపడి మీరు
పెట్టి మనం చేయించుకొని రేపు
Seven double nine.
ఉంది.
దానికి మళ్ళీ నేను చెల్లదని మళ్ళీ ఇస్తున్నానని చెప్పి నేను లెటర్ ఇస్తున్నాను, నేను పెట్టిన సంతకం చెల్లదు.